Hi friends, welcome to our channel పల్లెటూరు రుచులు. నేను ఈరోజు దోశల్లోకి, ఇడ్లీలోకి పల్లి చట్నీ చేసి చూపిస్తున్నాను. సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. నేను చేసే వంటలన్నీ ఇలా సింపుల్గా ఉంటాయి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకొని చేసేసేయచ్చండి. Please subscribe our channel. నేను హడావిడి లేకుండా ఈజీగా, గిన్నెలు ఎక్కువ పడకుండా సింపుల్గా అయిపోయేలా పల్లి చట్నీ చేసి చూపిస్తాను. ఇలా ఒకేసారి పల్లీలను వేయించి పెట్టుకోవాలండి. మనకు ఫ్రీ టైం ఉన్నప్పుడు ఇలా పల్లీలను నెమ్మదిగా లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. లోపటి వరకు వేగితేనే చాలా బాగుంటుంది చట్నీ. ఇలా నెమ్మదిగా లో ఫ్లేమ్ మీద మాత్రమే పల్లీలను ఎక్కువ క్వాంటిటీలో ఫ్రై చేసి పెట్టుకోవాలండి. అలా అయితేనే డైలీ మార్నింగ్ తొందరగా టూ త్రీ మినిట్స్లో పల్లీ చట్నీ రెడీ చేసేసుకోవచ్చు. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈజీగా సింపుల్గా అయ్యే రెసిపీసు మీకు చేసి చూపిస్తాను. మీకు ఏదైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ చట్నీ ఎలా అయిందో కూడా కామెంట్ బాక్స్లో నాకు తెలపండి ప్లీజ్. ఇలా వేయించుకున్న పల్లీలను పక్కకి వేరే గిన్నెలో షిఫ్ట్ చేసుకోవాలండి. ఇదే గిన్నెలో ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ వేరే గిన్నెలోకి మార్చి వేరే గిన్నెలో పెడితే గిన్నెలు ఎక్కువ పడతాయండి. ఇలా కొద్దిగా ఇందులో ఆయిల్ పోసుకొని మనకు చట్నీకి సరిపడినన్ని పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేనైతే ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చీలను రెండుగా చించి ఇలా వేసుకొని మూత పెట్టేసుకున్నాను. మీకు అవసరం ఉన్నంత వేసుకోండి మీ చట్నీకి తగ్గట్టుగా. ఇలా టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా పచ్చిమిర్చి వేగి ఉంటుందండి. దీన్ని డైరెక్ట్గా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఏం పర్వాలేదు, మిక్సీ జార్ ఏం ఖరాబ్ కాదండి. నేను ప్రతిసారి ఇలానే చేస్తాను, నా మిక్సీ ఎప్పుడూ ఖరాబ్ కాలేదు. మీకు కూడా టెన్షన్ అవసరం లేదు. వేరే గిన్నెలోకి తీసుకుని మళ్ళీ దాని నుంచి ఈ మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుంటే గిన్నెలు కడగడానికి మనకే ఇబ్బంది. ఇలా దాంట్లోనే మళ్ళీ పోపు పెట్టేసుకోవాలండి. పోపు కూడా మనకు రెడీ అయిపోతుంది. కొన్ని ఆవాలు వేసేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర వేసేసుకోవాలండి. అందులోనే రెండు ఎండుమిర్చిలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఎండుమిర్చి వేగేంత వరకు వేయించుకోవాలి.
అందులోనే కొద్దిగా కరివేపాకు వేసి మూత పెట్టేసుకోవాలండి. ఆ హీట్కే కరివేపాకు ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనము మిక్సీలోకి తీసుకున్న మిరపకాయల్లో మనకు సరిపడినన్ని పల్లీలు తీసుకోవాలండి. మనకు చట్నీ ఎంత అవసరమో అన్ని పల్లీలు తీసేసుకోవాలి. మిగిలిన పల్లీలను వేరే కంటైనర్లో స్టోరేజ్ చేసుకోవచ్చండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మీ దగ్గర అల్లం ముక్కు ఉంటే అల్లం ముక్కు వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. కొద్దిగా నిమ్మ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. పల్లీలు పొట్టు తీయాలని అవసరం లేదండి. పుట్నాలు వేయొద్దండి. పుట్నాలు చాలామంది వేస్తారు చట్నీ ఎక్కువ కావాలని, కానీ టేస్ట్ బాగుండదు. ఇలా పల్లి ఓన్లీ పల్లీలతో చేసి చూడండి, చాలా బాగుంటుంది పల్లి చట్నీ. మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారు ఖచ్చితంగా. ఇలా బరకగా అయ్యేంత వరకు మిక్సీ చేసుకోవాలి. దీంట్లో ఇంకొన్ని వాటర్ పోసి ఇప్పుడు మెత్తగా మెత్తగా రుబ్బుకోవాలండి. పుట్నాలు వేయకపోతేనే పల్లి చట్నీ చాలా టేస్ట్ వస్తుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు మెచ్చుకుంటారు ఈ చట్నీ తిన్న తర్వాత. అవసరమైతే కొంచెం పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి, లేదంటే ఇలా పల్లీలతో పూర్తిగా పల్లి చట్నీ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందే వేయించి వేసుకున్న పోపుని ఈ చట్నీలో కలుపుకుంటే సరిపోతుందండి. ఆ పోపు వేసిన గిన్నెలే గిన్నెలనే మళ్ళీ వేరే కర్రీ కూడా చేసుకోవచ్చు, ఆయిల్ ఉంటుంది కాబట్టి. అదే గిన్నెలో వేరే కర్రీ చేసుకుంటే సరిపోతుంది, అంతే. దోశలోకి ఇడ్లీలోకి మనకు పల్లి చట్నీ రెడీ అయిందండి. ఇలా ఖచ్చితంగా మీరు ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో ఎలా అయిందో చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel పల్లెటూరు రుచులు.